పన్నం సుధాకర్ గారు, కోవూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నలుమూల సుబ్బారెడ్డి గారు, పిఎసిఎస్ చైర్మన్ రావిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు, కోవూరు మండల ఏఏపీ చైర్మన్ నెలపల్లి మండల పరిషత్ ఉపాధ్యక్షులు శివుని నరసింహారెడ్డి గారు, వేమూరు ఉప సర్పంచ్ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చిరంజీవి కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా చిల్లోపాలెం పడుపాడు సర్పంచ్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా శివప్రసాదానికి ఆరాధ్యులు
వీరన్న బాబు గారి, ఏపీ చైర్మన్ లక్ష్మణ రాధాకృష్ణ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్న పార్టీ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు.
ఇంకా సర్వేలు జరుగుతూ ఉన్నాయి. ఢిల్లీలో కూర్చొని రకరకాల సర్వేలు చేస్తా ఉన్నారు. ఏ ఏ సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిందో నేను మీకు చదివి వినిపిస్తాను. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఈ మధ్యన చేసిన సర్వేలు ఇవన్నీ. టైమ్స్ now ETG YSRCP గెలుస్తుందని ఇచ్చారు. లోక్పోల్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. పొలిటికల్ క్రిటిక్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. జన్మత్ పోల్స్ అని వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. డెక్కన్ 24x7 YSRCP గెలుస్తుందని ఇచ్చారు. టైమ్స్ now Navabharat YSRCP గెలుస్తుందని ఇచ్చారు. ఎలక్షన్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఇండియా అనాలిటికా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. టైమ్స్ now Matrize YSRCP గెలుస్తుందని ఇచ్చారు. ఇండియా టుడే సి ఓటర్ మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఇచ్చారు. సో మెజారిటీ సర్వేలన్నీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఇచ్చారు. ఈ సి ఓటర్ సర్వే అనే అతను, అంటే ఆ సిలోనే ఉంది చంద్రబాబు నాయుడు సర్వే, ఆయన చెప్తాడు 2019లో తెలుగుదేశం పార్టీకి 15 ఎంపీ సీట్లు వస్తాయని చెప్పాడు. మనకు 22 ఎంపీ సీట్లు వచ్చినాయి. ఎమ్మెల్యేస్ 90 నుంచి 100 మందికి వస్తాయని చెప్పి ఆ సి ఓటర్ సర్వే 2019లో ఇచ్చింది. మనం 151 సీట్లు మనకు వచ్చినాయి. మన నవంబర్ 2023లో మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పించాడు, బీజేపీ వచ్చింది అక్కడ. అందువల్ల ఈ ఒక్క సర్వే తప్పించి, చంద్రబాబు నాయుడు చెంచా అయినటువంటి ఆ సర్వే తప్పించి, సి ఓటర్ సర్వే తప్పించి మొత్తం సర్వేలన్నీ కూడా మనకే అనుకూలంగా ఇచ్చినాయి. అందువల్ల ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇది తిరుగులేదు. నా సర్వే కూడా చెప్తాను, నా సర్వే కూడా చెప్తాను. బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తే మనకు 117 సీట్లు వస్తాయి. ఆ ముగ్గురు కానీ విడిపోతే 132 సీట్లు మనకు వస్తాయి. జగన్ గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. రాసి పెట్టుకోండి. ఈరోజు ఈ సమావేశంలో నేను చెప్పింది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇదే జరుగుతుంది. ఎన్ని శక్తులు ఒకటైనా సింహం సింగల్ గానే వస్తుంది. ఏమీ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని, వెంట్రుక కూడా పెరకలేరు. సంక్షేమ పథకాలు ఇచ్చినాం, అనేక పథకాలు ఇచ్చినాం, బ్రహ్మాండంగా ప్రజల్లో తిరుగుతున్నాం, ఎప్పుడు కూడా ఇళ్లలో కూర్చోలేదు. అంతలో కరోనా టైంలోనే నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. పత్రికా విలేకరులు అందరం కూడా ఎక్కడా వెనకడుగు వేయలేదు. మన ధైర్యం అదే. ప్రజలకు అండగా ఉన్నాం, ప్రజలకు సంక్షేమ పథకాలు చేశాం, అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములైనాం, అందరి మధ్య ఉన్నాం. నా సంగతి మీకు తెలుసు. ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక మాజీ మంత్రిగా కానీ నేను ఎప్పుడూ వ్యవహరించలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీ ప్రసన్నగా మీతోనే ఉన్నాను తప్ప ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిగా ఉన్నాను, నాకేమీ ఆ గర్వం కానీ ఆ పొగరు కానీ నాకు లేదు. అందరం కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే మనం పనిచేశాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఎవరిని నియమిస్తారో ఆయన్ని కూడా మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, దయచేసి చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే వదిలేయండి. పార్టీ అనేది ముఖ్యం. మరలా జగన్ గారిని నా కుర్చీలో మనం కూర్చోబెట్టాలి. అందరూ కూడా కలిసిమెలిసి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వదిలేసి ఎన్నికల్లో అందరూ కష్టపడి పనిచేసి ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.